Hello cuties, good morning. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. మేమందరం ఎక్కడికి వెళ్తున్నామంటే మోపిదేవి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. మా ఊరి నుంచి ఒక త్రీ అవర్స్ టైం పడుతుంది. అన్నీ ప్యాక్ చేసుకున్నాం. ఫుడ్ ఇంకా అక్కడ పొంగల్ పెట్టడానికి కావాల్సిన సామాను అన్నీ ప్యాక్ చేసుకున్నాము. పూజ అయితే చేసుకొని స్టార్ట్ అవుతున్నాము. ఇంకైతే మేము స్టార్ట్ అవుతాం. అక్కడ ఎట్లా ఉంది, ఎందుకు వెళ్తున్నాము అన్నీ షూట్ చేస్తాను. అసలు మోపిదేవి టెంపుల్ ప్రత్యేకత అయితే మీకైతే ఈ వీడియోలో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. మేమైతే బ్రహ్మ ముహూర్తంలో స్టార్ట్ అయ్యామండి. చిలకలూరిపేట నుంచి మోపిదేవి ఆలయానికి వెళ్ళటానికి నూట యాభై కిలోమీటర్లు ఉంది మా ఊరు నుంచి. మాకు మూడు గంటల సమయం అయితే పట్టింది. ఇక్కడ పెట్రోల్ బంక్లో మాకైతే పూలు కనిపించాయండి. ఇంకా పూలు కనిపిస్తే ఆగాం కదా, కోసేసుకున్నాము. ఇంకా టీ బ్రేక్ అయితే ఒకేసారి తీసుకున్నాం. గుడికి వెళ్ళేసరికి ఆలస్యం అవుతుంది అనేసి పిల్లలకి పాలిప్పించాం, మేమైతే టీ తాగాము. ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. ఇక్కడ పల్లెటూరు అందాలు మీకైతే షూట్ చేసాము. మనం సిటీస్లో బిల్డింగ్ల మధ్య ఉన్నాం కదా, అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీతో బ్రేక్ తీసుకొని ఇలా టైం స్పెండ్ చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఎంతైనా పల్లెటూరులో ఉన్న స్వచ్ఛమైన గాలి మన సిటీస్లో దొరకదు కదా. ఇక్కడైతే మేము టెంపుల్ రీచ్ అయిపోయాము. అరౌండ్ త్రీ అవర్స్ టైం అయితే పట్టింది. గుడి బయట స్వామివారికి కావాల్సినవన్నీ దొరుకుతాయండి. మనం ఇన్ కేస్ ఇంటి దగ్గర ఏమైనా మర్చిపోయినా ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ లోపలికైతే ఎంట్రన్స్ అయ్యాము. ఇక్కడ స్నానాల గదులు కూడా ఉంటాయండి. స్వామివారి గుడిలో నిత్య అన్నదానం జరుగుతుందండి. మధ్యాహ్నం రాత్రిపూట భోజనం అయితే పెడతారు. ఇలా మోపిదేవి ఆలయం ఎక్కడుందో తెలుసా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో ఉన్న పవిత్రమైన మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ చరిత్ర ప్రత్యేకతను మరియు పూజా విధానాలను తెలుసుకుందాం. ఈ ఆలయంలోని శివలింగం స్వయంభుగా వెలిసారంట. ఇక్కడ మనకి స్వామివారు లింగ రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ భక్తులందరూ ముఖ్యంగా సర్పదోష, రాహుకేత దోష, అన్యపద దోష నివారణకు ప్రసిద్ధి చెందింది. సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఇక్కడ ఒక్క రాత్రి నిద్ర చేస్తే వారికి సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం ఉంది. అలాగే పెళ్లి కావాలని ఆకాంక్షించేవారు బెల్లం బియ్యంతో తయారైన పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తారు. దర్శన సమయాలు ఉదయం ఐదున్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు. మనం మోపిదేవి చేరుకోవాలంటే విజయవాడ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మరియు మచిలీపట్నం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడ దర్శనం టికెట్లు ఉన్నాయి మరియు ఫ్రీ దర్శనం కూడా ఉందండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్. ఇక్కడైతే మా దర్శనం పూర్తయింది. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. దానికి మేము చాలా ఆనందం. మా ఫ్యామిలీ మొత్తం అంత దూరం నుంచి వచ్చి స్వామివారిని చాలా బాగా దర్శనం చేసుకున్నందుకు we are feeling very grateful.
కానీ మాకు ఇక్కడ ఒకటి నచ్చలేదు. మనం స్వామివారికి కొబ్బరికాయలు ఇస్తాము కదా, స్వామివారి దగ్గర కొట్టకుండా అవే కొబ్బరికాయలు ఎవరైతే రాహుకేతు పూజలో కూర్చుంటారో వాళ్ళకి మళ్ళా సమర్పిస్తున్నారు ప్రసాదంగా. మేమైతే దర్శనం పూర్తి చేసుకొని హంసల దీవికి అయితే స్టార్ట్ అయ్యాం. మధ్యలో మాకు ఈ కొలను కనిపించింది, చాలా అందంగా ఉంది కదా. ఈ చుట్టూ ప్రదేశాలు చాలా అందంగా ఉన్నాయని క్యాప్చర్ అయితే చేశానండి. ఇక్కడ హంసల దీవికి రావడానికి మోపిదేవి నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉందండి. హంసల దీవి లోపల ఎంట్రన్స్కి అడల్ట్స్కి ట్వంటీ రూపీస్, చిల్డ్రన్కి టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఫోర్ వీలర్కి ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. ఇంత ఛార్జెస్ చేసినప్పుడు డెవలప్మెంట్ అనేది కూడా ఉండాలి కదండి. మేము హై ఎక్స్పెక్టేషన్స్తో అయితే బీచ్కి వచ్చాము. కానీ హంసల దీవి ప్రత్యేకత ఒకటి ఉందండి. బంగాళాఖాతంలో కలిసే స్థలంలో ఉన్నందున సాగర సంగమంగా ప్రసిద్ధి చెందింది. మేమైతే మార్నింగ్ నుంచి ఫుడ్డే తినలేదు. ఇప్పుడు టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. మేమైతే ఇంటి నుంచే ఫుడ్ తెచ్చుకున్నామండి, చపాతీ, పులిహోర, దద్దోజనం. ఇంకా ఫుల్గా ఫుడ్ తినేసి డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని బీచ్కి అయితే వచ్చామండి మునగడానికి. బాగా ఎంజాయ్ చేశారు మా ఫ్యామిలీ అయితే. ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and comment, subscribe.